సూర్యాపేట పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సూర్యాపేట నియోజకవర్గ స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలు టోర్నమెంట్ మరియు సెలక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే కెరియర్ ఉజ్వలంగా ఉంటుందన్నారు. సూర్యాపేట పట్టణంలోనే జూనియర్ కళాశాల మైదానంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సూర్యాపేట నియోజకవర్గ స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలు టోర్నమెంట్ మరియు సెలక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే కెరియర్ ఉజ్వలంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎండి అంజద్ అలీ, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఎలిమినేటి అభినవ్ నాయుడు, శ్రీదండు మైసమ్మ దేవస్థానం చైర్మన్ తంగెళ్ల కరుణాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు పందిరి మల్లేష్ గౌడ్, పట్టణ ఓబీసీ సెల్ అధ్యక్షుడు రావుల రాంబాబు, ఎస్జీఎఫ్ సెక్రటరీ మందాడి కిరణ్, జిల్లా పరిషత్ పాఠశాల సిబ్బంది, ఫిజికల్ డైరెక్టర్లు, ఫిజికల్ ట్రైనర్లు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన దాంట్లో క్యాప్టెన్ నేనా? పోతాను.
టొప్ప టొప్ప అనట్లేరా, టొప్ప టొప్ప అనాలి.
మన నియోజకవర్గ స్థాయి నుంచి వచ్చేసిన చిన్నారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. సోదరులు చెప్పినట్టు మీకున్నబడిన సాధక బాధకాలను నేను మిత్ర బృందం మన ఫిజికల్ డైరెక్టర్ గారు ఎప్పుడు కలిసినా కూడా వారితో డిస్కస్ చేసి మీకు ఏం నీడ్ కావాలి, అవసరం ఉందో నా వంతుగా ఈ ఈ సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రులు మాజీ మంత్రులు పెద్దలు దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులు అండదండలతోటి మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నాను కూడా ఒకసారి తెలియపరుస్తూ ఉన్నాను. నేను కూడా ఈ కళాశాల ఈ కళాశాల విద్యార్థినే. ఈ కళాశాలలో నేను ఈ కోర్టులో హాకీ ఆడినాను, ఫుట్బాల్ ఆడినాను, ఇక్కడ వాలీబాల్ ఆడినాను, క్రికెట్ ఆడినాను. దాదాపు అన్ని గేమ్స్ కూడా నేను ఈ కాలేజీలో ఆడడం జరిగింది. నేను నేను చదువుకునేటప్పుడు నేను హై స్కూల్లో ఉండి హై స్కూల్ చదివినాను, ఇక్కడ కాలేజీ కూడా చదివినాను. హై స్కూల్లో ఉన్నప్పుడే నేను షటిల్ టోర్నమెంట్ హై స్కూల్లో హై స్కూల్లో ఉండి కూడా కాలేజీ వాళ్ళతో పోటీపడి నేను ఫస్ట్ ప్రైజ్ కూడా అందుకున్న సందర్భం ఉంది. దీని లోపల పాత బిల్డింగ్ లోపల గ్రౌండ్ ఉండే షటిల్ది, అవి గుర్తు చేసుకుని ఇక్కడ వస్తే గుర్తు వస్తా ఉన్నాయి. ఇక్కడ నా దేశం ఒక వంద రెండు వందల క్రికెట్ మ్యాచ్లు కూడా పైన ఆడి ఉండొచ్చు నా చిన్నతనం నుంచి. ఆ రోజుల క్రికెట్ ఆడాలి ఇక్కడికి వచ్చి ఆడేది. ఈ ఈ స్టేజీ తాకితే రెండు రెండు రన్లు ఇచ్చేది. ఆ గోడ ఉండే సైజు అట్లా ఉండేది. చాలా కాంగ్రెస్ పార్టీ మీటింగ్లు కూడా చాలా సందర్భాలలో సూర్యాపేట ప్రతి పండుగలు వచ్చినప్పుడు కూడా రెండు మూడు సందర్భాలలో పెద్దలు దామోదర్ రెడ్డి గారు శాసనసభ్యునిగా, మంత్రిగా పార్టీలకు అతీతంగా ఈ గ్రౌండ్లో దీపావళి ఉత్సవాలు కూడా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆట ఉత్సవాలు కూడా జరపడం జరిగింది. ఇక్కడ చాలా కార్యక్రమాలు ఈ గ్రౌండ్లో చేయడం జరిగింది. అదే గుర్తొచ్చి చెప్తున్నాను. ఎడ్ల పందాలు కూడా సోదరు వెంకటేశ్వర ఎడ్ల పందాలు కూడా పెట్టడం జరిగింది, పెట్టేయడం జరిగింది.